సూపర్గా ఉందండి, బాగుంది. ఫ్యామిలీ పరంగా అందరూ చూడొచ్చును. మనసు పెట్టి చూస్తామంటే అన్నీ బాగుంటాయండి. లేదు తెలిసే ట్రోలింగ్ చేసిన వాళ్ళకి అది అట్లానే కనిపిస్తుంది. శత్రువులు ఎవరైతే ఉంటారో ఈ టైంలో బయటకు వస్తారు, చెప్తారు ఇలా ఉంది అలా ఉంది అని ట్రోల్ చేస్తారు. అవేం పట్టించుకోకండి అండి. మూవీ బాగుంది, రండి అందరు చూడండి. సార్కి కలెక్షన్ మంచిగా ఇవ్వండి, మనకే చూసుకుంటారు ఆయన. ప్రజలు అంటే మనకి ప్రపంచం మొత్తానికి ఒక సైనికుడు ఉన్నాడని చెప్తాను నేను.
మీకు నచ్చిన సీన్స్ ఏంటి సినిమాలో?
ఫైట్స్ ఆయన డైలాగ్ ఉందే శత్రువులకి, అది ప్రతి శత్రువులకి సైలెంట్గా ఉన్నాడు ఆయన.
ఫైట్ సీన్స్. ఓకే.
ఎన్ని అవమానం తట్టుకుని ఎన్ని ఏం చేసినా ఆయన ఇప్పుడు దాకా ఏం చెప్పకుండా ఏం చేయకుండా దీంట్లో చూపించిండు. అది హైలైట్, అది హైలైట్ అండి పవన్ కళ్యాణ్ గారిది. జై జనసేన. పవన్ కళ్యాణ్ గారిని ఇంకోసారి చెప్తున్నాను, మూవీ మళ్ళీ పార్ట్ 2 కూడా హిట్ అవ్వాలని కోరుకున్నాను, కలెక్షన్ బాగా రావాలని కోరుకున్నాను.
హీరోయిన్ గారి యాక్టింగ్ ఎలా అనిపించింది?
సూపర్గా ఉందండి, యాక్టింగ్ బాగుంది, ఆ గెటప్ అయితే అదిరింది, బాగుంది, సూపర్గా ఉంది.
నిధి అగర్వాల్. ఓకే.
అదే చెప్తున్నా, పెద్ద ఎదవనా కొడుకులు అని చెప్తాను. వాళ్ళు శత్రువులు తెలిసే చెప్తున్నారు అంటాను నేను, తెలిసే ట్రోల్ చేస్తున్నారు అంటాను, ఓకేనా? ఆయన పైన అభిమానం ఉన్న వాళ్ళే ఇక్కడికి రావాలి, అబద్ధం శత్రువులు ఉన్న వాళ్ళు రాకూడదని చెప్తా. రాకూడదు, అసలు రాకూడదు, మీరు చెప్పొద్దు, మైక్ కనిపించిందని చెప్పొద్దు, అసలు రావద్దు. మీరు కలెక్షన్ లేకపోతే లేకపోతుంది కానీ రావద్దు, చెప్పొద్దు. తెలిసి శత్రువులు వచ్చి ట్రోల్ చేయడం కరెక్ట్ కాదని చెప్తాను సార్ గురించి, ఓకేనా? ఆయన ఎంత నిజాయితీగా ఉంటారో మాకు తెలుసు. తిండి తిప్పలు లేకుండా అవమానం ఎన్ని తట్టుకుని పాపం రోడ్లంట కొండలంట అడవిలంట తిరిగి కూడా ప్రజల గురించి ఎన్నెన్నో ఎన్నెన్నో చేసిన దగ్గర ట్రోల్ చేసిన నా కొడుకు చెప్పు.